Chilakaluripet బహిరంగ సభ అయిపోయిన తర్వాత ప్రధాని మోదీ వచ్చారు, పిలుపిచ్చారు, బలమిచ్చారు, ఇలా చెప్పుకునే బదులు ఆ సభలో గందరగోళము, సమన్వయ లోపము, గజిబిజి వచ్చింది, దీనికి ఎవరు కారణం అన్న అంశం మీద ఎన్డీఏ భాగస్వాములు అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ అంశం మీద మాట్లాడటం అనేది చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. ఒక విధంగా వాళ్ళ లక్ష్యం అయితే వాళ్ళ వ్యూహం దెబ్బతిందేమో అని కూడా సందేహం కలుగుతుంది. మోదీ పర్యటన అంతగా సంతోషం కలిగించలేదు కాబట్టి మోదీ మాటలను చాలా బ్రహ్మాండంగా ప్రచారం చేసి క్లిప్పింగ్స్ పెట్టి అది చేసే పరిస్థితి లేదు కాబట్టి వాళ్ళకి సంతోషం కలిగించేది ఒకటే మాట్లాడారు, మంత్రివర్గంలో అవినీతిలో మంత్రులు పోటీ పడుతున్నారు అని. కానీ జగన్ ఆయన పెద్దగా ఏమనలే, అసలేమీ అనలేదు. రెండోది షర్మిలను కూడా అన్నారు. అవన్నీ కూడా ఈ శిబిరానికి కొంచెం కష్టం కలిగించే విషయాలు. ఇందులో మళ్ళీ బీజేపీ పురంధేశ్వరి ఆమె పాత్ర, ఆ పార్టీ తీరు, రాష్ట్రంలో వాళ్ళ ఎత్తుగడలు అది వేరు. కానీ ఇదంతా అయిన తర్వాత అక్కడ ఎందుకు ప్రధాని స్వయంగా జోక్యం చేసుకొని పవన్ ప్రసంగాన్ని ఆపి మరి ఆ పైన టవర్స్ పైకి ఎక్కిన వాళ్ళని దిగమన్నారు? అలా రెండుసార్లు ఆయన ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే ఇది పోలీసుల వైఫల్యం వల్ల ప్రధాని చేశారు అంటారు. ప్రధానమంత్రి స్థాయి వ్యక్తి వస్తే దాన్ని పెద్ద విషయంగా చూస్తారు, కానీ పోలీసులు ఉపేక్ష చేసేటంత సాహసం, దుస్సాహసం వాళ్ళు చేస్తారనేది పెద్ద ప్రశ్న. పాసులు ఇవ్వలేదు, పేర్లు చెప్పలేదు అని నిన్న ఒక నాయకుడు చెప్తూ ఉంటే నా మిత్రుడు కూడా ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే ప్రధాని పర్యటనలో ప్రతి విషయం పిఎంఓ ప్రధాని కార్యాలయం చూసుకుంటుంది, ఎస్పీజీ భద్రతా కోణం సెక్యూరిటీ యాంగిల్ చూస్తుంది. ఆఖరికి బీజేపీ నాయకులు, కేంద్ర మంత్రులు లేకపోతే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అక్కడ ఆ వేదిక మీద ఎవరు ఉండాలి, ఎవరు దండ వేయాలి, సత్కారం ఉండాలా అవుతాయి, ఈ విషయాలన్నీ కూడా పిఎంఓకు తెలియకుండా, పిఎంఓ అనుమతి లేకుండా జరగవు. పోలీసులు అనేవాళ్ళు చాలా చిన్నవాళ్ళు, అసలు రాష్ట్ర ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రులనే ఖాతరు చేయరు, ప్రధాని కార్యాలయం ద్వారా అన్నీ జరుగుతాయి. అటువంటప్పుడు రాష్ట్ర పోలీసులు ఏదో ప్రధాని కార్యాలయాన్ని ప్రభావితం చేసి ఆపేశారన్న స్థాయిలో మాట్లాడటం కొంచెం ఆశ్చర్యం, అది కొంచెం అవాస్తవికం కూడా.
Call from Janaki Heart. Do you want to answer?
ఎందుకంటే అది వరకు భీమవరానికి ప్రధానమంత్రి వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ పిలవడం, పిలవకపోవడం చర్చ జరిగింది. అలాగే అక్కడ భద్రత దీని గురించి జరిగింది. నాకు బీజేపీ మిత్రుడే చెప్తున్నాడు, తన పేరు చేర్చాలంటే దాన్ని కిషన్ రెడ్డికి చెప్పి, కిషన్ రెడ్డి ఇక్కడి నుంచి ఢిల్లీకి చెప్పి ఎంత తతంగం జరిగిందో మనం చూసాం. కాబట్టి ఇదంతా రాష్ట్ర పోలీసులు ఏదో చేస్తుంటారని వాళ్ళ మీద రాష్ట్ర పోలీసుల వైఫల్యాలు తప్పులు ఉంటే చెప్పొచ్చు. కానీ సాధారణంగా పోలీసులు, నాకు కూడా సభలు నిర్వహించిన అనుభవం, లక్షల మంది పాల్గొన్న సభల్లో కూడా వేదిక మీద ఉండి చూడటము లేకపోతే అనుభవం ఉంది, అవగాహన కూడా ఉంది. సాధారణంగా సభల్లో పోలీసుల బాధ్యత నిర్వాహకులకు సహకరించటం, భద్రతా కోణంలో ప్రధాని కార్యాలయంతో ఎస్పీజీతో సమన్వయం చేసుకోవడం. అంతకుమించి పాసులు ఎవరికి ఇవ్వాలి ఇవ్వకూడదని 80 మందిని మేము పిలిచాము, 80 మందికి పాసులు అడిగాము విమానాశ్రయానికి వెళ్ళటానికి అంటే నిజంగా మోదీ విధానాలు లేకపోతే భద్రత కోణం చూసిన వాళ్ళు ఎవరైనా 80 మందికి పాసులు ఇస్తారని చెప్పి ఊహిస్తారా అనేది నాకైతే ఆశ్చర్యం. అందులో సమయం చాలా తక్కువగా ఉంది కదా, అది కూడా సాయంత్రం ఆయన ఇలా దిగి అలా వెళ్ళిపోయేటటువంటి విషయం. అలాగే అక్కడ మహిళలు వీళ్ళందరూ చాలామంది సత్కారం చేయాలని అన్ని సిద్ధం చేసుకున్నారంటే ఈ విషయాలన్నీ ప్రధాని కార్యాలయానికి చెప్పారా? పోలీసులకు చెప్పాం, పోలీసులకు చెప్పాం అంటున్నప్పుడు ప్రధాని కార్యాలయానికి లేదా భద్రతా ఇన్ఛార్జికి ఈ అంశాలు చెప్పారా? చెప్పినా కానీ వాళ్ళు ఓకే అన్నా పోలీసులు ఆపారా? అదే జరిగితే దాన్ని తప్పకుండా మనం పరిశీలించాల్సి ఉంటుంది. ఇంకో విషయం, ఇక్కడ నిజానికి ఇంకొక కోణం కూడా వచ్చింది. అది ఎవరో పిటిషన్ వేశారు, ప్రధానమంత్రి IAF Indian air force హెలికాప్టర్లో రావటం ఏంటి ఎన్నికల కోడ్ ప్రకటించాకని. నాకు తెలిసి గతంలో ప్రధానికి మాత్రం కొంత మినహాయింపు ఇస్తారు ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ, భద్రతా కారణాల రీత్యా Z+, Z++ ఇవన్నీ ఉంటాయి కాబట్టి. అందుకని IAF హెలికాప్టర్లో రావడం పెద్ద సమస్య అవుతుంది, దాన్ని తప్పుపడతారని నేను అనుకోను. కానీ దానికి డబ్బు వాళ్ళు చెల్లించాల్సి ఉంటుంది, చెల్లించారు అని కూడా అంటున్నారు. ఇప్పుడు ఏపీలో కూడా జగన్మోహన్ రెడ్డి ఆర్టీసీ బస్సులు బుల్లెట్ ప్రూఫ్ చేసి చాలా ఖర్చు పెట్టారు దానికని అంటున్నారు. దాన్ని తప్పకుండా వాళ్ళు బిల్లు చెల్లించాల్సి ఉంటుంది. ఇంత టైట్గా ఎన్నికల సంఘం ఉన్నప్పుడు దాన్ని తప్పుకునే అవకాశం ఏమీ ఉండదు. కానీ ఎన్నికల సంఘం ఏదో రాష్ట్ర ప్రభుత్వం మాట వింటుంది అని నేను అనుకోవట్లేదు. వాళ్ళు ఎక్కువగా బీజేపీకి కేంద్రానికి అనుగుణంగా వ్యవహరిస్తారు వాళ్ళ ఆదేశాలకు తప్ప రాష్ట్ర ప్రభుత్వాలు, ముఖ్యమంత్రులు వీళ్ళ పాత్ర చాలా వరకు తగ్గిపోతుంది. 2019 ఎన్నికల సమయంలో అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు ఇలాంటి అంశాల మీద చేసిన ఫిర్యాదులు, అప్పుడు ఎన్నికల కమిషనర్, రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఆయన పేరు కూడా నాకు గోపాలకృష్ణ ద్వివేది, అక్కడికి వెళ్ళి ముందుకెళ్ళింది, అక్కడికి వెళ్ళి ఆయన కార్యాలయంలో నిరసన తెలిపిన తీరు ఇవన్నీ కూడా చూసాం మనం. అందువల్ల ప్రభుత్వాలు, ప్రతిపక్షాలు కూడా ఇక్కడ వాస్తవాలను చూడాల్సి ఉంటుంది. రెండవది, ఒక డైవర్షన్ ఏమన్నా ప్రధాని భద్రతకు ఏదో భంగం కలిగిందని ఈ విధంగా ప్రధాని కార్యాలయాన్ని ఆకర్షించే ప్రయత్నం ఏమన్నా జరుగుతుందా అనే ఒక సందేహం కూడా కలుగుతుంది. ఎందుకంటే భద్రతా లోపము, శాంతి భద్రతలు లేవు, ఇలాంటి ఫిర్యాదులు ఎన్నికల సమయంలో తీసుకొస్తే మటుకు కేంద్ర బలగాలు రావటం అన్నది మటుకు ఏమాత్రం ప్రజాస్వామ్యంలో వాంఛనీయం కాదు. ప్రజల తీర్పు సజావుగా జరగాలి, ఎన్నికల సంఘం దానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు చేయాలి. ప్రధాని పాల్గొన్న సభలో జరిగిన తప్పొప్పులనండి, ఇంకోటనండి, దానికి ప్రధాని కార్యాలయం SPG లేకపోతే పార్టీలో వాళ్ళతో సమన్వయం చేసుకున్న వాళ్ళు బాధ్యత వహిస్తారు. కానీ మామూలు పోలీసులది పెద్ద పాత్ర ఉంటుందని అనుకోవట్లేదు. ఎవరన్నా దీనికి భిన్నమైన సమాచారం, ఆధారాలు పంపితే ఆ విధంగా తప్పకుండా మనం చర్చించవచ్చు. ఇంకా 2 నెలలు సమయం ఉంది కాబట్టి భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా చూడవచ్చు.